ప్రిన్స్ మహేష్ బాబుని సూపర్ స్టార్ మహేష్ బాబుగా నిలిపిన బ్లాక్ బస్టర్ మూవీ పోకిరి. 2006లో టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డుగా చరిత్ర సృష్టించిన చిత్రం పోకిరి. ఈ చిత్రాన్ని 4K format లోకి కన్వర్షన్ చేసి ఆగస్టు 9న ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో సరికొత్త ట్రెండ్ కి తెరతీశారు. మహేష్ బాబు బర్త్డే స్పెషల్ గా రీ రిలీజ్ అయిన పోకిరి చిత్రం ఓవర్సీస్ తో సహా ప్రతి చోట భారీ బుకింగ్స్ తో రికార్డ్స్ సృష్టిస్తోంది. ఇది నాణేనికి ఒకవైపు. మరోవైపు పరిశీలిస్తే ఫ్యాన్స్ అత్యుత్సాహంతో పోకిరి ప్రదర్శిస్తున్న థియేటర్ల తెరలు చించేశారు. ఏపీలోని పలు థియేటర్ల యజమానులు తీవ్రంగా నష్టపోయారు. ఒక్కొక్క స్క్రీన్ 15 లక్షల ఖరీదుంటుంది. మళ్లీ స్క్రీన్స్ సెట్ చేసే వరకు షోల కలెక్షన్స్ నష్టపోవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ 2న జల్సా చిత్రాన్ని 4K format లో రీ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. అయితే పోకిరి సంఘటనను దృష్టిలో ఉంచుకుని గీతా ఆర్ట్స్ పునరాలోచనలో పడిందనే టాక్ వినిపిస్తోంది. అలానే ప్రభాస్ బర్త్డే కానుకగా వర్షం చిత్రాన్ని 4K format లో రీ రిలీజ్ చేయాలని కోరుతున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. తెరలు చింపించుకోవడం అవసరమా అని తర్జన భర్జన పడుతున్నారట వర్షం నిర్మాతలు.